హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మా నాన్న తీసుకొచ్చిన కొన్ని రకాల గాజులు చూపిస్తానండి మీకు. ఇవి వచ్చి ప్లాస్టిక్ గాజులండి. ఇవి 20, 25 అలా అమ్ముతారండి. ఇవి 3 కలర్స్ ఉంటాయి. ఇది రెడ్, గ్రీను, ఇదేమో మెరూన్ కలర్, 3 కలర్స్. నెక్స్ట్ ఇది కూడా అంతే సేమ్ అండి. 2 మోడల్స్ అనమాట ఇవి. ఇవి వచ్చి ప్లాస్టిక్ గాజులండి. ఇవి వచ్చి కొత్త మోడల్ అండి, అయిపోయాయండి. నేను నిన్ననే వీడియో చేద్దాం అనుకున్నాను, చేయలేకపోయాను అనమాట. చూడండి, ఇవి అసలు చాలా బాగున్నాయి అన్నమాట. చూసారు ఎంత బాగున్నాయి అసలు, నాకు చాలా బాగా నచ్చినాయండి ఇవి. ఈ కలర్ పింక్ కలర్ కూడా వచ్చిందండి, అవి తీసుకున్నారంట. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఒక్కొక్క కలర్కి వచ్చి 4 వచ్చాయన్నమాట. 4 4 వచ్చాయి. ఇవి వచ్చి వైలెట్ కలరు, గ్రీను, ఇది ఇంకొక కలర్ అనమాట. ఇది మెరూను. చాలా బాగున్నాయండి ఇవి వచ్చి. నెక్స్ట్ ఇవి కూడా అసలు బాగా కొంటున్నారండి. ముందు మన కాడ ఎప్పుడైనా సరుకు క్వాలిటీగా ఉంటే, అంటే మంచి మోడల్ కనుక తీసుకొస్తే బాగా కొంటారనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇవి వచ్చి ఇంకా సేమ్ అదే టైపు, ఇవి కూడా మట్టియేనండి. నెక్స్ట్ వచ్చి ఇది ఇంకో సైజ్ అనమాట. ఇది వచ్చి కొంచెం చిన్న సైజు, ఇది కొంచెం చిన్న సైజు, ఇవి వచ్చి పెద్ద సైజు అనమాట. నెక్స్ట్ ఇంకా ఆడవాళ్ళకి ఎక్కువ ఇష్టమైనటువంటి కోన్ అండి. కోన్ వచ్చి ఇది కొత్త మోడల్ తీసుకొచ్చాడు. అంతకుముందు వేరే కంపెనీ తీసుకొచ్చేవాడు, ఇప్పుడు ఆ కంపెనీ లేవని ఇవి తీసుకొచ్చాయి. ఇలా వస్తాయి మనకి. అయితే మిడిల్లో ఇలా పెట్టిస్తాడనమాట. రెండే రెండే అయిపోయాయండి. ఇంకా ప్యాకెట్ ఇలా వస్తుందన్నమాట మనకి. నేను కూడా పెట్టుకున్నానండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి, అంటే ఇందాకేనండి పెట్టుకుంది. ఇంకా కలరు చేంజ్ అయిద్దంటండి, ఇది డార్క్ కలర్ వచ్చేస్తుందంట రేపటి కల్లా. టైం ఎక్కువ గడిచే కొద్దీ మనకి ఇలా వస్తుంది అన్నమాట. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్ నా వీడియో చూసి. నాకైతే బ్యాంగిల్స్ అయితే ఇవి బాగా నచ్చాయి అన్నమాట. నేనైతే మా నాన్ని నా సైజ్ తీసుకురాలేదని అడిగాను. ఇది వచ్చి 24 అని అనుకుంటండి. 24 సైజు. ఇదిగోండి కనపడుతుంది కదా, 24 సైజ్ ఇది. ఇదిగోండి చాలా బాగున్నాయి కదా, ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఇలా వచ్చాయి స్టోన్స్, మిడిల్లో పూసలాగా వచ్చింది, మళ్ళీ ఇలా వచ్చాయన్నమాట.
ఒక్కో కలర్ ఒక్కో కలర్కి వచ్చి 4 4 వచ్చాయి. ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ ఇది వచ్చి violet colour, next green, maroon, ఈ 4 బ్యాంగిల్స్ అనమాట. ఇవండి ఇంతవరకు అయితే సరుకు తీసుకొచ్చాడు, అంటే ఎక్కువే తీసుకొచ్చాడు, అవన్నీ పెట్టలేదు నేను ఇప్పుడు, కొన్ని మాత్రమే మీకు చూపిద్దామని పెట్టానన్నమాట. ఇదండి వీడియో. నా వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you అండి.